హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఊహించని శుభవార్తలు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో భాగంగా వృద్ధులు, ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు ఎన్నికల మేనిఫెస్టోలో. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి రాబోతున్నాయి ఏంటి, ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అసెంబ్లీ బడ్జెట్ అయితే ఉంది. అసెంబ్లీ సమావేశాలు అయితే నడుస్తుంది కాబట్టి మాటల ప్రతిపక్షాల మధ్య సంక్షేమ పథకాలు ఇప్పటికే 6 గ్యారెంటీల్లో ప్రభుత్వం కొన్నింటిని అయితే అమలు చేసింది, కొన్నింటిని అయితే కార్యరూపం దాల్చింది. కాబట్టి గత సంవత్సరంలో కొన్ని పథకాలు అయితే అమలు చేయడంతో చాలా మంది ప్రజలకైతే మేలు జరిగిందట. రైతులకు సంబంధించి ఇందులో రైతు భరోసా పథకం కూడా ఉంది. మాట్లాడుకుంది ఇక ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి కదా, ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్ల పెంపు ఉండబోతుందంటూ 4016 రూపాయలు, 6016 రూపాయలు ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందిస్తున్నప్పటికీ అయితే తెలంగాణలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగాలేకపోవడం, ఇక ఉన్న పథకాలకు సంబంధించి నిధులే సరిపోవడం లేదని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడంతో ఇక ప్రభుత్వం మరొక గుడ్డు తీసుకుందనమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో 3,000 కోట్ల రూపాయలు అప్పు అయితే తీసుకుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మంగళవారం నిర్వహించినటువంటి వేలం ద్వారా రుణాన్ని అయితే సేకరించిందనమాట. 27 ఏళ్ల కాల పరిమితితో 7.23 వార్షిక వడ్డీతో 1000 కోట్ల రూపాయలు అయితే రుణాన్ని అయితే తీసుకుందనమాట తిరిగి చెల్లించడానికి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నాం కదా, ఈ పెన్షన్లకు సంబంధించి నిధులు లేకపోవడం వల్ల పథకాలు ఆపు చేయకుండా కంటిన్యూ చేయాలని చెప్పేసి చూస్తున్నారు. రాష్ట్ర ఖజానాకు సంబంధించి నిధులు అనేది తెచ్చుకునే ప్రయత్నం జరుగుతుంది. ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య 10 లక్షల మంది అయితే ఉన్నారట. అందులో వచ్చేసి వారికి అర్హులైన వారికి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు నివేదికను కూడా రెడీ చేయాలని మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది కదా. తెలంగాణ రాష్ట్రంలో పథకాలకు సంబంధించినటువంటి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్స్ ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందు వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో హస్తం పార్టీ అధికారంలోకి వస్తే సాధారణ పింఛను 4,000 రూపాయలు, దివ్యాంగుల పింఛను 6,000 రూపాయలు చేసి ఇస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ హామీలను ప్రతి నెల నుంచే అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పారు కదా. ఇందుకు సంబంధించి కానీ నెల కూడా ఏదైతే అన్ని నెలలు ఎదురు చూసిన ఆశలు అడియాశలు అయితే కావడం జరిగింది. అయ్యే విధంగా తెలంగాణ రాష్ట్రంలో నెలలో పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించడానికి శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది. ఒక 2 రోజుల్లో ఇక ప్రభుత్వం ఇందుకు సంబంధించి కొత్త పెన్షన్లు ఇస్తారా లేదంటే పాత పెన్షన్లకు నిధులు సర్దుబాటు అయ్యాయా అని చెప్పేసి ప్రభుత్వం అనేది దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉందట. సో మొత్తానికి అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో కూడా మాటల ప్రతిపక్షాల్లో భాగంగా ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మరో కొత్త పథకానికి అయితే ప్రభుత్వం శ్రీకారం చుట్టిందండి. స్వయం ఉపాధికి సంబంధించి 6,000 కోట్ల రూపాయలు రాజీవ్ యువ వికాసం పేరుతో కొత్త పథకాన్ని deputy CM Bhatti Vikramarka SC, ST, BC మైనార్టీలకు సంబంధించి నిరుద్యోగులకు 3 లక్షల రూపాయల ఆర్థిక సాయం మార్చి 15 నుంచి నోటిఫికేషన్, అదే రోజు నుంచి ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరణ, జూన్ 2న అవతరణ దినోత్సవం సందర్భంగా ఇక మంజూరు పత్రాలు అయితే ఇవ్వనున్నారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం జరిగిందనమాట. ఎందుకంటే ఆ ప్రభుత్వం గతంలో ఉన్నదానికంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ అమౌంట్ అనేది ఎక్కువ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో వచ్చే నెల 5 వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు దరఖాస్తుల పరిశీలన, జిల్లా కలెక్టర్లు అర్హులను ఎంపిక చేస్తారని వివరించారు. ఇక మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇతర బ్యాంకులతో లింక్ అంటే రాష్ట్ర ప్రభుత్వమే నిరుద్యోగులకు బ్యాంకు లింక్ అయితే రుణం ఇప్పిస్తుంది అనమాట. రాష్ట్రంలో అన్ని అసలు నియోజకవర్గాల్లో సమానంగా ప్రయోజనం చేకూరుతుందని వివరంతా. ఇక మొత్తానికి అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇది స్కీమ్ సంబంధించి అయితే తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది ఎదురు చూస్తున్న మనం అందరం కూడా నిబంధనల్లో ప్రభుత్వ ఎంపికలలో భాగంగా ఏదైతే ఆదివాసీ సహాయ అంటే గిరిజనుల గ్రూపులకు సంబంధించి మహిళా నేతృత్వంలో కుటుంబాలు సంపాదించే వ్యక్తులు లేని వారికి, వికలాంగుల కుటుంబాల వారికి అర్హులు. వికలాంగులు, వితంతులు తప్ప అన్ని రకాల ఆసరా పెన్షన్లు కుటుంబంలో ఒకరు మాత్రమే ఉండాలి. భూమి లేని వ్యవసాయ కార్మికులు, గ్రామీణ కళాకారులు, కుమ్మరి, చేనేత, వడ్రంగి, కుమ్మరి, మురికివాడల ప్రజలకు, రోజువారీ వేతనం మీద ఆధారపడేవారు కూడా, పూలు పండ్లు వ్యాపారి, రిక్షా ఆ కార్మికులు, అదేవిధంగా ప్రభుత్వం అంటే వీళ్ళు చెప్పులు కుట్టేవారు సైతం అర్హులు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏజ్ సడలించిన ప్రకారం అయితే తీసుకున్నారు. ప్రభుత్వం వాటిని చేస్తుందన్నమాట. ఈ నెల చివరాఖరి నుంచి కొత్తగా ఏదైతే ఆసరా పెన్షన్లు అనేది చేయూత పెన్షన్లుగా మార్చి 4016 రూపాయలు, 6016 ఏప్రిల్ నుంచి అయితే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి.